అందరికీ నమస్కారం. ముందుగా ఉగాది మరియు విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజు మనం శ్రీరామ భట్ల ఆనంద్ శర్మ గారితో ఉన్నాము. వారిని అడిగి ఉగాది యొక్క విశిష్టతను మరియు పంచాంగ శ్రవణాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. అసలు ఉగాది అంటే ఏంటి? ఉగాది పండుగ యొక్క విశిష్టత ఏంటి?
ఉగాది అన్నది ఎందుకంటే యుగాది అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం. ఈ నాలుగు యుగాలలో ఫస్ట్ వచ్చేదే అంటే ఒక యుగం తర్వాత ఇంకొక యుగం వస్తుంది. ఆ మొట్టమొదటి వచ్చిందని యుగాది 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 అని చెప్పేసి ఉగాదిగా మారిపోయిందండి.
ఓకే.
ఉగాది అంటే యుగం ప్రారంభమైన రోజు. అది
మనం ఉగాది పండుగను మాత్రమే ఎందుకు నూతన సంవత్సరానికి ప్రారంభంగా తీసుకుంటాం?
హిందూ ధర్మం ప్రకారంగా మనకు ఉగాది నుంచే లెక్క శాస్త్రం. ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి ఇవన్నీ కూడా ఆంగ్ల సంవత్సరాలు. ఉగాది అన్నది ఎందుకంటే మనకు హిందూ సాంప్రదాయం, హిందూ ధర్మం ప్రకారంగా యుగం ఎప్పుడు ప్రారంభమైందో ఆ రోజు నుంచే నూతన సంవత్సరం ప్రారంభం అన్నట్టు. అది
ఓకే. ఉగాది అనగానే మనకు గుర్తుకు వచ్చేది ఉగాది పచ్చడి. అసలు దాని వెనక ఆంతర్యం ఏంటి?
షడ్రుచులు అంటే మానవ జీవితం లోపల ఉన్న కష్ట సుఖాలు అన్నిటికి సంబంధించింది షడ్రుచులు అన్నట్టు. అంటే మనిషికి కష్టం అంటే తీపి, చేదు, ఉప్పు, కారం, వగరు, ఇట్లా అంటే షడ్రుచులను మనం చేసుకుంటే ఏంది అంటే చేదు, ఇవన్నీ కూడా ఏంది అంటే ఈ షడ్రుచులు అంటే మనిషి జీవితం లోపల మంచి, చెడు, కష్టం, సుఖం అని ఉంటుంది. కాబట్టి ఈ షడ్రుచులు అంటే ఈ సంవత్సరం కూడా ఇట్లాంటి వాటికి మీరు ఇట్లాంటి వాటికి దూరంగా ఉండాలి, మంచిగా ఉండాలని చెప్పేసి దానికి అర్థం అండి.
ఓకే.
ఉగాది.
ఇప్పుడు ఉగాది పండుగ రోజున అంటే ఆ రోజు ఏ సమయంలోపు పూజ చేసుకోవాలి?
శాస్త్ర ప్రకారంగా ఉదయం 4 గంటల నుంచి 7 లోపటిని పూజ అయిపోవాలండి.
ఓకే.
ఉగాది రోజున అమ్మవారి పూజ చేయాలి. ఉగాది అంటే ఆదిశక్తి, సృష్టికి మూలం ఆదిశక్తి. ఆ అమ్మవారికి అందుకోసం అని చెప్పేసి వసంత నవరాత్రాలు అని చెప్పేసి ప్రారంభం చేస్తారు ఈ సంవత్సరం కూడా. అంటే సహజంగా చేయరు, కొంతమంది చేస్తూ ఉంటారు. అందరూ దసరాకు అమ్మవారి నవరాత్రాలు చేస్తూ ఉంటారు. కానీ ఉగాదికి ఎందుకంటే వసంత నవరాత్రోత్సవం అని చెప్పేసి ఆదిశక్తికి అమ్మవారికి నవరాత్రులు పూజ చేస్తుంటారు. అంటే ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు అది శ్రేష్టమైంది.
ఓకే.
అందుకోసం అని చెప్పేసి ఉగాది అనేది అమ్మవారికి సంబంధించింది. సమస్త దేవతల లోపల, ముక్కోటి దేవతల లోపల అమ్మవారికి ఈ ఉగాదికి శ్రేష్టం.
అమ్మవారిని పూజిస్తే మంచి ఫలితాలు ఉంటాయి అంటారు ఉగాది రోజున.
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే. ఉగాది రోజున ఎలాంటి పనులు చేస్తే మంచిది, ఎలాంటి పనులు చేయకపోతే మంచిది?
ఉగాది అన్నది బ్రహ్మ ముహూర్తం అండి. మూడే మూడు ముహూర్తాలు, ఒకటి ఉగాది, ఒకటి దసరా, ఒకటి వసంత పంచమి. మిగతా ముహూర్తాలు మొత్తం కూడా బ్రాహ్మణుడు పెడుతూ ఉంటాడు. ఈ మూడు ముహూర్తాలు మాత్రం బ్రహ్మదేవుడే పెట్టిన ముహూర్తాలు.
ఓకే.
అంటే బ్రహ్మదేవుడు పెట్టిన ముహూర్తంలో ఉగాది నాడు మీరు నూతన గృహప్రవేశం చేసుకోవచ్చు, ముగ్గు పోసుకోవచ్చు, పెళ్లి చేయవచ్చు, సమస్త అంటే వివాహానికి మనకి రాదు శ్రీరామనవమి గాంధీ ఒక వివాహం తప్ప సమస్త కార్యక్రమాలు చేసుకోవచ్చు.
ఉగాది రోజున. ఉగాది అన్నది అది బ్రహ్మ ముహూర్తం, అది దాని గురించి అడగాల్సిన అవసరం లేదు, ఎట్లాంటి ఒక దోషం కాదు, చాలా శ్రేష్టమైన ముహూర్తం అది.
ఓకే. ఉగాది పచ్చడిలో అంటే ఈ మధ్య కాలంలో చూస్తున్నట్టయితే అందులో అరటి పళ్ళని, పప్పులని, లేకపోతే ఇంకేవో ఫ్రూట్స్ యాడ్ చేస్తుంటారు. అసలు అలా చేయొచ్చా?
అది రుచుల కోసం చేసుకుంటున్నారు తప్ప కానీ పనికిరాదు. దాని లోపల ఏంది కాదంటే మామిడికాయలు అయిన తర్వాత చింతపండు, బెల్లం, ఉప్పు, కారం, వేప పువ్వు, ఈ ఆరు మాత్రమే శ్రేష్టమైనవి.
ఓకే. మిగతావి ఏది కలుపుకున్నా అది కేవలం మన కోసం,
అది మన టేస్ట్ కోసం తప్ప వేరే కాదండి ఇవే.
ఓకే. ఈ సంవత్సరం ఏ రాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు అడిగి తెలుసుకుందాం.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర నిరయన గుణాకనంద పూర్వ పద్ధతి పంచాంగం ప్రకారంగా శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నునాం ఆయుర్వృద్ధిముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానా కర్మసు సాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ఈ ఉగాది రోజున పంచాంగం చెప్పించుకుంటే గోదానం ఇచ్చిన ఫలితం వస్తుంది. ఈ ఉగాది రోజున ఏది చేసినా కూడా చాలా శ్రేష్టం అన్నట్టు. అంటే ఉగాది నాడు పంచాంగ శ్రవణం వింటే చాలు, ఏ రాశి వాళ్ళకైనా ఏ గ్రహచారం మంచిగా లేకపోయినా ఏది లేకపోయినా కూడా వీళ్ళకు ఉగాది నాడు పంచాంగం విన్న వాళ్ళకు ఆ గ్రహ దోషాలు ఉండవు. ఫస్ట్ మొట్టమొదలు వాళ్ళకు ఆ గ్రహ దోషాలు కానీ వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు కానీ ఏవి కూడా ఉండవని చెప్పేసి పంచాంగం చెప్తున్నది.
ఓకే.
ఈ సంవత్సరం మేషరాశి వారికి ఎలా ఉంది కదంటే, మొట్టమొదటి మేషరాశి వారికి ఈ సంవత్సరం ఈ యొక్క మే 9వ తారీఖు నుంచి గురువు మారుతున్నాడు, మూడో స్థానం గురువు వస్తున్నాడు. మళ్ళీ మే 16 నుంచి మే యొక్క 9వ తారీఖు నుంచి గురువు చేంజ్ అయ్యి 2 సంవత్సరాలు గురువు వల్ల మాత్రం మధ్యరకంగా ఉంటుంది. వాళ్ళు కొత్తగా ఈ సంవత్సరం ఏ పని చేయకూడదు. మే 9 లోపల నుంచి వాళ్ళకు అవకాశం. కానీ వాళ్ళకు వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా ఆకస్మిక ధనలాభాలు ఈ సంవత్సరం చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఎందుకు కదంటే ఈ మే 16వ తారీఖు నుంచి వాళ్ళకు రాహుకేతులు బలంగా వస్తున్నారు. 11వ స్థానం రాహు, 5వ స్థానం కేతు. కాబట్టి ఈ సంవత్సరం మేషరాశి వారికి ఎట్లాంటి ఇబ్బందులు అంటే ఏమీ లేవు. మేషరాశి వారికి ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉందండి, ఏం ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఎందుకంటే ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఏలినాటి శని అన్నది ప్రారంభంలో ఉన్న స్టార్ చూపెట్టవచ్చు ఎవరికైనా కూడా, తప్పితే మాత్రం ఎండింగ్ లో స్టార్ చూపెడుతుంది. ఈ సంవత్సరం మేషరాశి వారికి బ్రహ్మాండంగా ఉందండి.
ఓకే.
ఈ సంవత్సరం మేషరాశి వారికి 14 వాళ్ళ సంపాదన, 11 వాళ్ళ ఖర్చు. ఈ సంవత్సరం మేషరాశి వారికి 5 వాళ్ళ గౌరవం, 7 వాళ్ళ అవమానం. అంటే ఏంది కదంటే వీళ్ళకు ఎక్కువ వీళ్ళు డెవలప్ అయ్యే కొద్దీ వేరే వాళ్ళు కొంచెం ఈర్షించుకునే అవకాశాలు ఉన్నాయి ద్వేషపూర్తిగా తప్ప మేషరాశి వారికి మాత్రం ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉందండి. ఇప్పటి నుంచి వాళ్లకు 2026 నవంబర్ వరకు బ్రహ్మాండంగా వ్యాపార వృద్ధిలో కానీ ఉద్యోగ విషయంలో కానీ మేషరాశి వారికి చాలా బ్రహ్మాండంగా ఉంది ఈ సంవత్సరం. ఎట్లాంటి నష్టం అంటే ఏమీ లేదు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ప్రస్తుతానికి జన్మాన గురువు ఉన్నాడు.
మే 9వ తారీఖు నుంచి రెండింట గురువు వస్తున్నాడు. అంటే వృషభ రాశి వాళ్ళకు భూలాభం, అంటే రెండింట గురువు అనేది భూమికి సంబంధించింది. వాళ్ళు ఇల్లు కట్టుకున్నా, ఒక భూమి తీసుకున్నా కూడా ఈ మే 9వ తారీఖు నుంచి 2026 మే లోపల వాళ్ళు ఏదైనా ల్యాండ్ మీద వాళ్ళు ఎట్లాంటి ఒక పెట్టుబడి పెట్టినా కూడా వాళ్ళు కలిసి వస్తుంది ఈ సంవత్సరం. అందులోపల మేషరాశి వారికి ఇప్పుడు ఈ మే 16వ తారీఖు నుంచి 11, వృషభ రాశి వారికి ఈ మే 16 నుంచి 11వ స్థానంలో గురువు శనిబలం మంచిగా వస్తున్నది. కాకపోతే ఎందుకంటే దశమ స్థానంలో రాహు వస్తుంది కాబట్టి కొంచెం ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది వాళ్ళకు. అయినా కూడా వృషభ రాశి వారికి మాత్రం ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే భూలాభం అంటే భూమికి సంబంధించింది. వాడు ఎంత లేనివాడు కానీ అంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నవానికైనా కూడా ఈ సంవత్సరం, ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకు రెండింట గురువు అనేది భూమికి సంబంధించింది. ఈ రెండో స్థానంలో గురువు ఉన్నవాడు ఎవరికైనా కూడా భూమి విషయంలో కానీ, ఇల్లు లేని వారికి ఇల్లు కానీ ఈ సంవత్సరం మాత్రం మే 9వ తారీఖు నుంచి 2026 మే వరకు బ్రహ్మాండంగా ఉంది.
ఓకే.
వృషభ రాశి వారికి అంటే ఇప్పుడు ఈ సంవత్సరం సూపర్ అండి, ఏ నష్టం అంటే ఏమి లేదు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం 8 వాళ్ళ సంపాదన, 5 వాళ్ళ ఖర్చు. వృషభ రాశి వారికి ఒక్క పాలు గౌరవం, 3 వాళ్ళ అవమానం. ఎందుకంటే వృషభ రాశి వారికి దశమ స్థానంలో రాహు, అర్ధాష్టమంలో కేతు చేయబట్టి కొంచెం చిన్నపాటి అవమానాలు పడే అవకాశాలు ఉంటాయి, అంటే కొన్ని విషయాల లోపల. కానీ ఈ 11వ స్థానంలో శని, రెండింట గురువు అనేది కొట్టిపడేస్తూ ఉంటాడు, ఏ నష్టం అంటే ఏమీ లేదు.
ఓకే.
వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం చాలా బ్రహ్మాండంగా ఉందండి, ఎట్లాంటి నష్టాలంటే ఏమీ లేవు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం జన్మాన గురువు వస్తున్నాడు. ఈ జన్మాన గురువు అనేది ఎవరికి నష్టం చేయడు. జన్మాన గురువు ఇప్పుడు ఈ మే 9వ తారీఖు వరకు 12వ స్థానంలో గురువు చేయబట్టి వాళ్ళకు కొంచెం ఆర్థిక ఇబ్బందులు, వృధా ఖర్చు ఇవన్నీ కూడా ఈ మే 9 వరకు ఉన్నాయి. మే 9వ తారీఖు నుంచి 2026 మే వరకు జన్మాన గురువు వస్తున్నాడు. జన్మాన గురువు అంటే ఎవరికి నష్టం చేయడు. జన్మాన గురువు అనేది ధైర్యం. దాని తర్వాత 11వ స్థానంలో శని మంచిగా వస్తున్నాడు. ఈ ఏళ్ళనాటి శని అనేది మేషరాశి వాళ్ళకి వస్తుంటే వృషభ రాశి వాళ్ళకు 11వ స్థానం. ఈ 11వ స్థానంలో శని ఈ 2.5 సంవత్సరాలు వాళ్ళకి అన్ని విధాలుగా కాపాడుతుంది. 2026 నవంబర్ వరకు మే వరకు జన్మాన గురువు ఉంటాడు. 2026 మే నుంచి 2027 మే వరకు వాళ్ళకు భూలాభం ఉన్నది వృషభ రాశి వాళ్ళకు, మిథున రాశి వాళ్ళకు. ప్రస్తుతానికి మాత్రం మిథున రాశి వారికి మాత్రం ఈ సంవత్సరం మాత్రం పోయిన ఈ యొక్క గత సంవత్సరం కన్నా, ఈ క్రోధినామ సంవత్సరం కన్నా ఈ విశ్వాసనామ సంవత్సరం, మళ్ళీ వచ్చే సంవత్సరం, ఈ 2 సంవత్సరాలు మాత్రం వాళ్ళకు బ్రహ్మాండంగా ఉంది. ఎట్లాంటి నష్టాలంటే ఏమి లేవు.
ఓకే.
మిథున రాశి వారికి సూపర్. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంది కదంటే అష్టమ స్థానంలో శని మే 16వ తారీఖు వరకు కొంచెం డిస్టర్బ్, కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నది. ఉన్నా కూడా 11వ స్థానంలో గురు మే 9 వరకు మాత్రమే ఉన్నది. ఈ మే 9 నుంచి 2 సంవత్సరాలు కర్కాటక రాశి వాళ్ళు ఏ పని చేయకూడదు. వాళ్ళు గ్రాచారిత్య కొంచెం నవగ్రహ పూజలు, శివారాధన, లేకపోతే ఏమన్నా ఈ యొక్క ఈ రాహుకేతుల పూజలు ఇవి చేసుకుంటూ ఉండాలి వాళ్ళు తప్ప. కర్కాటక రాశి వారికి మాత్రం మే 9 లోపల ఏం చేసినా కూడా మే 9 దాటితే మాత్రం 2 ఏళ్ళు వాళ్ళు కొత్తగా ఏ పని చేయద్దు. వాళ్ళ ఉద్యోగం ఏందో, వాళ్ళ వ్యాపారం ఏందో, వాళ్ళ కథ ఏందో వాళ్ళే చేసుకుంటూ ఉండాలి.
నూతనంగా ప్రారంభించడం మాత్రం లేదు. ఈ మే 9వ తారీఖు వరకు మాత్రమే ఛాన్స్. మే 9వ తారీఖు దాటితే మాత్రం వాళ్ళకు 2 సంవత్సరాలు కొంచెం వృధా ఖర్చులు అవుతూ ఉంటాయి. ఏ పని పెట్టినా కూడా, పెట్టుబడులు పెట్టినా, ఏం పెట్టినా, ఏం చేసినా కూడా వృధాగా ఖర్చు అవుతూ ఉంటుంది. వాళ్ళని మోసం చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి అన్నట్టు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు మాత్రం ఈ సంవత్సరం ఈ మే 9 లోపల ఏ పని చేసినా ఓకే, మే 9 తర్వాత మాత్రం కొత్తగా ఏ పనులు చేయకూడదు. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం మిథున రాశి వాళ్ళకేమో 14 సంపాదన 2 ఖర్చు. కర్కాటక రాశి వారికి మాత్రమే ఈ సంవత్సరం 8 వాళ్ళ సంపాదన 14 ఖర్చు, 7 వాళ్ళ గౌరవం, 3 వాళ్ళ అవమానం. కొంచెం ఈ గ్రాచారం అనేది కొంచెం ఏంది అంటే మంచిగా లేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళు కొత్తగా ఏ పనులు చేయకూడదు. కర్కాటకానికి బ్రహ్మాండంగా ఉంది, ఏ నష్టం అంటూ ఏమీ లేదు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ మే 9వ తారీఖు నుంచి 11వ స్థానంలో గురుబలం మంచిగా వస్తున్నది. 11వ స్థానంలో గురుబలం మంచిగా వచ్చినా కూడా సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం ఈ యొక్క రాహుకేతుల ప్రభావం, అష్టమ శని ప్రభావం అనేది కొంచెం వాళ్ళకు ఆరోగ్యపరంగా ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ గురుబలం మంచిగా ఉన్నది కాబట్టి వాళ్ళకు నష్టం అంటే ఏమీ ఉండదు, కొత్తగా అన్ని పనులు చేయవచ్చు. కానీ ఈ అష్టమ శని వస్తున్నాడు మే 16వ తారీఖు నుంచి. తదుపరి రాహుకేతులు మారుతున్నాయి. సప్తమ స్థానం రాహు జన్మాన కేతు చేయబట్టి ఆరోగ్యపరంగా వాళ్ళకు సింహరాశి వాళ్ళు మాత్రం సర్పశాంతి లాంటిది కానీ శనేశ్వరుని పూజ కానీ చేపించుకోవాలండి ఈ సంవత్సరం. ఈ సంవత్సరం సింహరాశి వారికి 11 వాళ్ళ సంపాదన, 11 వాళ్ళ ఖర్చు. అంటే సంపాదన ఎంత ఉంటుందో ఖర్చు ఎంత ఉంటుంది. అయిన తర్వాత సింహరాశి వారికి ఈ సంవత్సరం 3 వాళ్ళ గౌరవం, 6 వాళ్ళ అవమానం ఉన్నది. ఈ రాహుకేతులు బలంగా లేరు కాబట్టి కొంచెం శని ప్రభావం చేయబట్టి, రాహుకేతు ప్రభావం చేయబట్టి వాళ్ళు ఎంత సంపాదించుకుంటా ఎంత చేసుకున్నా కూడా ఈ సంవత్సరం మాత్రం చతుర్గ్రహ కూటమి అంటే రాహు కేతు గురువు శని లోపల ఒక గురువు మాత్రమే బలంగా ఉన్నాడు, మిగతా గ్రహాలు బలంగా లేవు కాబట్టి సింహరాశి వారికి మాత్రం ఈ సంవత్సరం ఒకే 11వ స్థానంలో గురువు చేయబట్టి వాళ్ళకు స్టార్ నష్టం అంటే ఏమీ లేదు. ఈ రాహుకేతుల ప్రభావం చేయబట్టి కొంచెం ఆరోగ్యపరంగా వాళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు శనికి రాహుకేతులకు పూజ చేయించుకోనండి. సింహరాశి వారికి మాత్రం ప్రస్తుతానికి పెద్ద నష్టం అంటూ ఏమీ లేదు, బాగానే ఉంది. 11వ స్థానంలో గురువు అనేది చాలా శ్రేష్టం.
ఓకే.
తర్వాత వాళ్ళు 2026 నుంచి 2 సంవత్సరాలు గురుబలం మంచిగా ఉండదు. అంటే వాళ్ళు ఈ సంవత్సరం వాళ్ళు ఏ పని చేద్దామని కూడా ఈ సంవత్సరమే ఛాన్స్ వాళ్ళు. ఈ మే 9వ తారీఖు నుంచి 2026 మే వరకు వాళ్ళు కొత్తగా ఏ పని చేసినా బాగానే ఉంటుంది. కానీ కొంచెం ఆరోగ్యాన్ని ఇబ్బందులు, కొంచెం ఆరోగ్యపరంగా మాత్రం జాగ్రత్తలు వహించాలి వాళ్ళు, తప్ప నష్టం అంటే ఏమీ లేదు. తర్వాత కన్యా రాశి వారు. కన్యా రాశి వారికి ఈ సంవత్సరం ఎందుకంటే గత 4.5 సంవత్సరాల నుంచి రాహు, 3 సంవత్సరాల నుంచి రాహుకేతులు బలంగా లేరు వాళ్ళు. ఈ రాహుకేతులు ప్రభావం చేయబట్టి వాళ్లకు ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఇవన్నీ కూడా కొంచెం వాళ్ళకు ఈ సంవత్సరం గత 3 సంవత్సరాల నుంచి ఉండే ఈ సంవత్సరం వాళ్ళకు 6వ స్థానం రాహుబలం మంచిగా వస్తుంది. ఈ 6ంట రాహు 5వ స్థానం రాహు అనేది శ్రేష్టం. వాళ్ళకు ఈ యొక్క మే 16వ తారీఖు నుంచి 3 సంవత్సరాలు వాళ్ళకి ఏమైనా కోర్టు కేసులు ఉన్నా, వ్యాపార విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఏమన్నా ఏ ప్రాబ్లమ్స్ ఫైనాన్స్ పరంగా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నా కూడా ఈ మే 16వ తారీఖు నుంచి గత ఒక 3 సంవత్సరాలు వాళ్ళకు వచ్చే 3 సంవత్సరాలు ఆరోగ్య విషయంలో కానీ బిజినెస్ పరంగా కానీ అన్నిట్లో సూపర్.
ఓకే.
అందులోపల సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం 6వ స్థానంలో శని బలం మంచిగా ఉన్నది. ఇప్పుడు దశమ స్థానంలో గురువు వస్తున్నాడు. దశమ స్థానంలో గురువు అనేది మధ్య రకం, అది లాభం కాదు నష్టం కాదు, ఎట్లాంటి ఇబ్బందులు అంటే ఏం పెట్టదు. కానీ రాహుకేతులు, రాహు బలం వస్తున్నది, శని బలంగా ఉంది కాబట్టి వాళ్ళకి ఈ సంవత్సరం మాత్రం సూపర్. వ్యాపారవేత్తలకు, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఆరోగ్యపరంగా మంచిగా ఉంటుంది, యాక్టివ్నెస్ ఎక్కువ ఉంటుంది, అంటే మనిషి చురుకుదనం ఎక్కువ ఉంటుంది. ఇంతకుముందు కొంచెం డిస్టర్బెన్స్ ఉండే వాళ్ళకు ఈ మే 16వ తారీఖు నుంచి కన్యా రాశి వాళ్ళకు సూపర్. కన్యా రాశి వారికి ఈ సంవత్సరం 14 సంపాదన, 2 ఖర్చు, 6 గౌరవం, 6 అవమానం, అక్కడికక్కడికి సమానంగా ఉన్నది. తర్వాత తులారాశి. తులారాశి వాళ్లకు ఎట్లాంటి ఒక నష్టం లేదండి ఈ సంవత్సరం. తులా, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం 6వ స్థానంలో శని. తర్వాత ఇప్పుడు మే 9 నుంచి 9వ స్థానంలో గురుబలం మంచిగా వస్తున్నది. వీళ్లకు ఎట్లాంటి శాస్త్ర ప్రకారంగా మొత్తం డీప్గా చూసామంటే 2028 జనవరి వరకు తులారాశి వాళ్ళకు ఎట్లాంటి ఒక నష్టం లేదు. ఒక గ్రహం మంచిగా ఉంటే ఇంకోటి మంచిగా ఉంటున్నాడు, ఇంకో గ్రహం మంచిగా ఉంటే ఇంకో గ్రహం మంచిగా ఉంటున్నాడు. కాబట్టి తులారాశి వాళ్ళకు మాత్రం 2028 జనవరి దాకా మంచిగా ఉన్నది నా లెక్క ప్రకారంగా. ఎంతోమంది సిద్ధాంతులు ఏమో చెప్తున్నారు, వాళ్ళు పెద్దలు వాళ్ళు చెప్పిన ప్రకారం కాకుండా నా లెక్క ప్రకారంగా నేను ఒక జ్యోతిష్యం చెప్తా కాబట్టి నా ప్రకారంగా మాత్రం నేను నా లెక్కల ప్రకారంగా 2028 జనవరి వరకు మాత్రం వాళ్ళకి ఎట్లాంటి నష్టాలంటే ఏమి లేవు. తులారాశి వాళ్ళు ఏ పూజ చేయించుకునే అవసరం లేదు. మే 9 వరకు మాత్రం అష్టమ స్థానంలో గురువు ఇబ్బంది పెడుతుంది. మే 9 నుంచి బ్రహ్మాండంగా ఉందండి వాళ్ళకు. తులారాశి వారికి ఈ సంవత్సరం 8 సంపాదన, 5 ఖర్చు. తులారాశి వాళ్ళకు ఈ సంవత్సరం 2 గౌరవం, 2 అవమానం. తులారాశి మాత్రం ఎప్పుడు తులారాశి వచ్చి పంచాంగం అడిగినా కూడా మంచిగా లేదని చెప్పింది మేము. ఈ సంవత్సరం సూపర్. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఇన్ని గత 2.5 సంవత్సరాల నుంచి అర్ధాష్టమంలో శని మంచిగా లేకుండే, ఆ శని ప్రభావం చేయబట్టి వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడ్డారు. ఈ మే నుంచి శని బలం మంచిగా వస్తున్నది. అయిన తర్వాత వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం అష్టమ స్థానంలో గురుబలం వస్తుంది కాబట్టి వాళ్ళు ఏమైనా కొత్తగా ఏమైనా పనులు చేద్దామంటే మాత్రం ఈ మే 9వ తారీఖు లోపట్లే చేయాలి. మే 9వ తారీఖు నాడు గురువు మారుతున్నాడు, అష్టమ స్థానంలో గురువు వస్తున్నాడు. ఈ మే 9 నుంచి 2026 మే వరకు వాళ్ళు కొత్తగా ఏ పని చేసే అవకాశాలు లేవు. వాళ్ళకు రాహుకేతులు మంచిగా ఉన్నాయి, అన్ని గ్రహాలు బాగానే ఉన్నాయి, కానీ గురుబలం మంచిగా లేదు. కాబట్టి గురుబలం, గురువు అనేది మన బాడీ లోపల హార్ట్, బాడీ లాంగ్వేజ్ ప్రకారంగా హార్ట్ అంటే ప్రతి ఒక్క మనిషి ఒక ముగ్గు వద్దామన్నా, ఒక ఇల్లు కడదామన్నా, ఒక పెళ్లి చేద్దామన్నా ఇవన్నీ కూడా ఎందుకంటే డేర్నెస్ అంటే గురుబలం. జేబులో రూపాయి లేకపోయినా సరే మనం గురుబలం ఉన్నప్పుడు ముగ్గు వేసినామంటే వాటి చవే పుడతాయి అన్నట్టు. అది గురుబలం సంబంధించింది. ఆ గురువు అనేది మే 9 వరకే బలం ఉన్నది. మే 9 నుంచి ధైర్యం తక్కువ ఉంటుంది వీళ్ళకు, అన్ని పనులు బాగానే అవుతుంటాయి, ధైర్యం తక్కువ ఉంటుంది.
ఓకే.
ఈ ధైర్యం తక్కువ చేయబట్టి ఆ స్టెప్ వెనుక ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి ముందు అడుగు వేయాలి. వెనుక అడుగు వేసి ముందు అడుగు వేసే వరకు ఫెయిల్ అవుతారు. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు మాత్రం మే 9 లోపల ఏ పని చేసినా కూడా మే 9 నుంచి మాత్రం అష్టమ స్థానం గురువు చేయబట్టి కొత్తగా ఏ పనులు చేయవద్దు.
ఓకే.
నష్టాలంటే ఏమీ లేవు, ఆరోగ్యపరంగా అన్నింటిలో బాగానే ఉంటుంది. కానీ కొంచెం కొత్తగా నూతన ఏమైనా జాగా తీసుకుందామన్నా, భూమి ఓ ఇల్లు కడదామన్నా లేకపోతే ఏదైనా బండి తీసుకుందామన్నా కొంచెం బ్రాహ్మణ్ణి అడిగి తీసుకోవాలి. సూర్యబలం, ఈ కుజుని బలం, ఈ గ్రహాలు బలంగా ఉన్నప్పుడు ఏదైనా వస్తువు తీసుకోవచ్చు తప్ప కానీ గురుబలం లేదు కాబట్టి కొంచెం వెనుక ముందు ఆలోచించి స్టెప్ వేయాలి. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం 14 సంపాదన, 14 ఖర్చు, 5 వాళ్ళ గౌరవం, 2 వాళ్ళ అవమానం, నష్టం అంటూ వృశ్చికానికి మాత్రం ఏం లేదండి ఈ సంవత్సరం సూపర్. తర్వాత ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ధనస్సు, మకరం, కుంభం, మీనం ఈ యొక్క మే 16 నుంచి అర్ధాష్టమ శని బలం కొంచెం లేదు. శని మారుతున్నాడు, అర్ధాష్టమ శని వస్తున్నాడు. శని వచ్చినా కూడా ఈ యొక్క రాహుకేతులు మూడింట రాహు, 9వ స్థానంలో కేతు, ఇవి ఆరోగ్యానికి సంబంధించినవి. ఇన్ని రోజుల దాకా ధనుస్సు రాశి వాళ్లకు, మీన రాశి వాళ్లకు, మిథున రాశి వాళ్లకు, కన్యా రాశి వాళ్లకు ఈ రాహుకేతులు దృష్టి చేయబట్టి, ఎందుకంటే కొంచెం ఆరోగ్యపరంగా డిస్టర్బెన్స్ ఉండే వాళ్ళకు ఈ మే నుంచి వాళ్ళకు 3 రాహుకేతులు బలంగా వస్తున్నాయి. రాహుకేతులు బలంగా వస్తున్నప్పుడు ఉద్యోగ విషయంలో, ఆరోగ్య విషయంలో, ఫైనాన్స్ పరంగా ఏమైనా డబ్బులు అప్పు ఇచ్చినా, మనం అప్పు తీసుకున్నా కూడా ఎట్లాంటి ఇబ్బందులు కాకుండా వాళ్ళకి ఈ సంవత్సరం మాత్రం ధనుస్సు రాశి వాళ్ళకు ఇప్పుడు ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం సప్తమ స్థానంలో గురుబలం మంచిగా వస్తున్నది. అయిన తర్వాత మూడింట రాహు, 9వ స్థానంలో కేతు, ఈ 3 గ్రహాలు బలంగా ఉన్నాయి. ఒక శని ఒక్కడు మంచిగా లేడు. మామూలుగా ఒక 8 శనివారాలు శనికి చిన్న తైలాభిషేకం చేసుకొని శనికి పూజ చేయించుకుంటే చాలు. అంటే శని అనేది బ్రెయిన్. ఈ శని అనేది ఎందుకంటే ఆలోచనకు సంబంధించింది. అంటే నిద్ర పట్టకపోవడం, ప్రపంచంలో లేని అన్ని రందులన్నీ మొత్తం ఈ మనిషికి ఉన్నట్టుగా శని ఎఫెక్ట్. అంటే శని యొక్క పార్ట్ మన బాడీ యొక్క బ్రెయిన్. ఈ శని ప్రభావం చేయబట్టి ఎందుకంటే వాళ్ళకు కొంచెం డిస్టర్బెన్స్, అంటే శని ఆలోచనలు ఎక్కువ ఉంటాయి, పనులు మాత్రం అవుతూనే ఉంటాయి కానీ ఇంకా ఆలోచనలు, ఈ ఆలోచనకు సంబంధించిన ఎఫెక్ట్ ఉండద్దంటే శనికి మామూలుగా పూజ చేయించుకోవాలి తప్ప నష్టం అంటే మనకి ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం సూపర్. ఈ మే నుంచి మళ్ళీ మే వరకు బ్రహ్మాండంగా ఉన్నది. ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం 11 సంపాదన, 2 ఖర్చు. ధనస్సు రాశి వారికి ఒక్క వాళ్ళు గౌరవం, 5 వాళ్ళు అవమానం. ఆలోచనలతో ఎందుకంటే వాళ్ళు ఏ ఒక మాట మాట్లాడడం ఇంకొక మాట మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. ఆ ఒక్క ప్రభావం ఉన్నది. ధనస్సుకు ఎట్లాంటి నష్టం అంటే ఏమీ లేదు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఏనాటి శని ఉండే ఈ మే 16 ఈ మే నుంచి శని మొత్తం పోతుంది వాళ్ళకు. 7.5 శని మొత్తం కూడా పోతుంది వాళ్ళకు. మే 16వ తారీఖు నుంచి వాళ్ళకు శని మూడో స్థానం శని బలం మంచిగా వస్తుంది. మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం రెండింట రాహు, అష్టమ స్థానంలో కేతు ఏవంటే కొంచెం ఆరోగ్యపరంగా మకర రాశి వారు జాగ్రత్తలు తీసుకోవాలండి. మకరానికి ప్రస్తుతానికి ఏంటంటే శత్రుస్థానంలో గురువు వస్తున్నాడు. శత్రువులు ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నట్టు. అంటే వీళ్ళ యొక్క డెవలపింగ్ అంటే మూడింటి శని చేయబట్టి శని స్వక్షేత్రాధిపతి కాబట్టి ఈ మూడో స్థానం శని వీళ్ళని ఎదుగుదల చేస్తూ ఉంటారు. ఈ ఉద్యోగ విషయంలో, ఆరోగ్యపరంగా అన్నింటిలో చేస్తూ ఉంటే ఎందుకంటే పక్క పంటి వాళ్ళు అబ్బా వీడు బాగా డెవలప్ అవుతున్నాడు అన్న ఒక శత్రుభావం కలుగుతుంది తప్ప వీళ్ళని ఎవరేం చేయలేరు. మకరానికి మాత్రం ఈ సంవత్సరం సూపర్. ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కూడా సూపర్. వీళ్ళకు మకరానికి ప్రాబ్లం అంటే ఏం లేదు. ఏళ్ళనాడు శని మొత్తం పోతుంది ఈ యొక్క మే 16 నుంచి. మకర రాశి వాళ్లకు 5 వాళ్ళ సంపాదన, 5 వాళ్ళ ఖర్చు. మకర రాశి వారికి 4 గౌరవం, 5 అవమానం. కొంచెం రాహుకేతులు బలంగా లేరు కాబట్టి కొంచెం ఆటంకాలు వస్తూ ఉంటాయి. నష్టం మాత్రం మకరానికి మాత్రం లేదు. తదుపరి కుంభరాశి.
కుంభరాశి వాళ్లకు ఉన్న కష్టాలు ఎవరికి లేవరు ఇన్ని రోజుల దాకా. ఈ మే 9వ తారీఖు వరకు మాత్రం బాగా కష్టాలు ఉండే వాళ్ళకు. ఈ మే 9వ తారీఖు నుంచి కుంభరాశి వాళ్ళకు 5వ స్థానంలో గురుబలం మంచిగా వస్తున్నది. ఈ యొక్క మే 16 నుంచి రాహు జన్మాన రాహు సప్తమ స్థానంలో కేతు, అందులో ఏలినాటి శని, ఈ 3 గ్రహాలు బలంగా లేవు కాబట్టి కుంభరాశి వాళ్ళకు గురుబలం ఉన్నది. ఈ గురుబలం వస్తుంది కాబట్టి వాళ్ళు కొత్తగా ఏ పని చేసినా పర్వాలేదు. కానీ ఈ ఏలినాటి శని రాహు కేతుల ప్రభావం చేయబట్టి వాళ్ళకి ఎందుకంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు అవుతుంటే వాళ్ళు శనికి రాహు కేతులు పూజ చేయించుకుంటే సరిపోతుంది ఈ సంవత్సరం. వాళ్ళకు 2026 నవంబర్ దాకా కొంచెం రాహుకేతుల ప్రభావం ఉన్నది వాళ్ళకు. ఈ రాహుకేతులు పూజ చేయించుకుంటే వాళ్ళకి ఎట్లాంటి నష్టం అంటూ ఉండదు. కుంభరాశి వారికి ఈ సంవత్సరం 5 వార సంపాదన, 5 వార ఖర్చు, సేమ్ ఈక్వల్. కుంభరాశి వారికి 7 గౌరవం, 5 అవమానం. 5వ స్థానం మాతృస్థానంలో గురుబలం మంచిగా ఉన్నది కాబట్టి ఈ యొక్క గౌరవ మర్యాదలు బాగానే ఉంటాయి. కొత్తగా అన్ని పనులు చేయవచ్చు, కానీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మకర రాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు, ఈ 3 రాశుల వాళ్ళు మాత్రం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి.
ఓకే.
కొంచెం గ్రాచారిత్య రాహుకేతుల ప్రభావం చేయబట్టి, ఈ యొక్క శని ప్రభావం చేయబట్టి బండ్ల మీద పోయేటప్పుడు ఆలోచన ఒక దిక్కు, బండి ఒక దిక్కు పోతూ ఉంటుంది. వీళ్ళు ఎందుకంటే శని రాహుకేతులకు పూజ చేయించుకొని వాళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్ అనేది కొంచెం కండిషన్లో పెట్టుకుంటే మాత్రం మకరానికి, కుంభానికి, సింహానికి ఏ డోకా లేదు. గురుబలం మంచిగా ఉన్నది. ప్రాబ్లం అంటే ఏమీ కాదు, కానీ వృధా ఖర్చులు అవుతూ ఉంటాయి అన్నట్టు. ప్రాబ్లం అంటే ఏం కాదు, ఎట్లాంటి ప్రాణ నష్టం అంటూ ఉండదు. కానీ వృధా ఖర్చులు అంటే ఏదో దెబ్బ తాకడము, లేకపోతే ఏమైనా డబ్బులు ఇచ్చినా కూడా రాకపోవడం, ఇవన్నీ కూడా ఇబ్బందులు అవుతుంటాయి వాళ్ళ. మకరానికి, కుంభానికి, సింహానికి మాత్రం కొంచెం హెల్త్ పరంగా వాళ్ళు కొంచెం కండిషన్లో ఉంటే అన్ని పర్ఫెక్ట్ అండి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి పోయిన సంవత్సరం మే 1 నుంచి 2026 మే వరకు గురుబలం లేదు. ఈ 2 సంవత్సరాలు గురుబలం లేదు కాబట్టి వాళ్ళు కొత్తగా ఏ పని చేయొద్దు. మీనరాశి వాళ్ళకు 12వ స్థానం రాహు వస్తున్నాడు. ఇప్పుడు 12ంటి రాహు చేయబట్టి ఎందుకంటే కొంచెం వృధా ఖర్చులు వ్యయం. మీనరాశి వాళ్ళు కొంచెం గ్రాచారిత్య ఈ సంవత్సరం బాగాలేదు. మీనరాశి వాళ్ళు మాత్రం నవగ్రహ పూజలు అవి చేస్తూ ఉండాలండి. మీనరాశి వారికి ఈ సంవత్సరం 11 సంపాదన, 2 ఖర్చు. మీనరాశి వాళ్ళకు 3 గౌరవం, 1 ఫల అవమానం అండి. ఇది ఈ ద్వాదశ రాశి యొక్క ఫలితాలు.
ఓకే.
తదుపరి ఈ సంవత్సరం మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది.
అయిపోయింది.
రాజు రవి, మంత్రి చంద్రుడు. సూర్యుడు రాజుగా ఉన్నాడంటే సృష్టికి మూలం, సృష్టికి మొత్తం పొద్దున వెలుగునిచ్చేవాడు, కల్పించే దేవుడు అంటే సూర్యభగవానుడు. ఆయనే ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాజుగా ఉన్నాడు. అతనికి తోడుగా మంత్రి చంద్రుడు. ఈ చంద్రుడు దేని కారకుడు? మనస్సు కారకుడు. అంటే రాజు ఏమన్నా పొరపాటు చేసినా కూడా ఈ యొక్క పక్కపడి చంద్రుడు మంత్రిగా ఉండి అన్ని సరిదిద్దుతూ ఉంటాడు అన్నట్టు. అలా కాదండి, ఇలా చేయాలి రాజుగారు అని చెప్పేసి చంద్రుడు మనోభావ సంబంధించిన వాడు, చంద్రుడు మనసుకు సంబంధించిన వాడు కాబట్టి ఏమన్నా రాజకీయ నాయకుల లోపల కానీ, రాజ్యాంగం లోపల, ఈ యొక్క నడిచే వ్యవస్థ లోపల కానీ, దేనిలో కానీ మంత్రి యొక్క ప్రభావం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే రాజు దగ్గర రాజు ఏమైనా కొంచెం డిసిజన్ తీసుకునే కొంచెం మిస్టేక్స్ ఉన్నా కూడా ఈ మంత్రి అనే వ్యక్తి అతన్ని ఈ రాజ్యాంగం నడిపిస్తూ ఉంటాడు అన్నట్టు. మొత్తానికి ఈ విశ్వావసునామ సంవత్సరం మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉందండి. ఎట్లాంటి నష్టం అంటే ఏమీ లేదు. సూపర్.
సూపర్. ఇంకొక విషయం అండి, ప్రతి నక్షత్రానికి లక్కీ నెంబర్స్ ఉంటాయి కదా, వాటి గురించి ఒకసారి వివరిస్తారా?
అవునవును. అశ్విని, మఖ, మూల ఈ 3 నక్షత్రాలు లక్కీ నెంబర్ 7, లక్కీ వారం గురువారం.
అశ్విని నక్షత్రం వాళ్ళు పసుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. అశ్విని వాళ్ళకు పసుపు కలర్ బండ్లు కానీ పసుపు కలర్ రంగు పసుపు సంబంధించిన వస్త్రాలు ధరించకూడదు. అశ్విని యొక్క లక్కీ నెంబర్ 1 7, లక్కీ వారం గురువారం, లక్కీ రంగు గోధుమ రంగు. ఒక పసుపు రంగు తప్ప వాళ్ళకి అన్ని సూపర్ పనిచేస్తాయండి. అశ్విని, మకా, మూల ఈ 3 నక్షత్రాలు లక్కీ నెంబర్ 7 అండి. తర్వాత భరణి నక్షత్రం, భరణి పుబ్బ పూర్వాషాఢ వీళ్లకు లక్కీ నెంబర్ 6, లక్కీ వారం శుక్రవారం.
ఓకే.
వీళ్ళకు లక్కీ కలర్ సిల్వర్ వైట్, అంటే చెమక్ చెమకలాడే వైట్ అన్నట్టు, అంటే డైమండ్ టైప్. వీళ్ళకి ఏంది అంటే బ్లూ బ్లాక్ అనేది ఎప్పుడు పనిచేయదు వీళ్ళకు. వీళ్ళకు డ్రెస్సులు కానీ బండ్లు కానీ ఏది కానీ భరణి పుబ్బ పూర్వాషాఢ వాళ్ళు ఎప్పుడు కూడా బ్లాక్ సంబంధించింది బ్లూ సంబంధించింది ఏది తీసుకోవద్దు. అట్లాంటి డ్రెస్సులు వేసుకున్నా కూడా వాళ్ళకి ఏదో ఇబ్బందులు అవుతూ ఉంటాయి. వీళ్ళు ఒక బ్లూ బ్లాక్ తప్ప మిగతా కలర్స్ అన్ని వాడుకోవచ్చు. తర్వాత కృత్తిక, ఈ కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ ఈ 3 నక్షత్రాలు సూర్య మహారాజుకి సంబంధించినవి. వీళ్లకు లక్కీ నెంబర్ 1. వీళ్ళంతా అడ్మినిస్ట్రేషన్ క్యాండిడేట్లు. ఈ కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వాళ్ళు అంటే వాళ్ళు చెప్పిందే వినాలి, ఇంకోటి చెప్తే మనం వినే రకం కాదు. కృత్తికా నక్షత్రం వాళ్ళు కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ లక్కీ నెంబర్ 1, లక్కీ వారం ఆదివారం, లక్కీ కలర్ థిక్ రెడ్ అంటే ముదురు ఎరుపు. వీళ్లకు గ్రీన్ అనేది ఎప్పుడు పనిచేయదు, గ్రీన్ కలర్ అంటూ వాళ్ళు వాడకూడదు, పనికిరాదు. తర్వాత రోహిణి, రోహిణి అస్త శ్రవణం. ఈ రోహిణి అష్టమి శ్రవణం అనేది డబుల్ మైండ్ క్యాండిడేట్లు. వీళ్ళు రెండు విధాలుగా పనిచేస్తూ ఉంటారు. వీళ్ళు చంద్రమహాదశ రెండు విధాలుగా అటో కాలు వేసి ఇటో కాలు వేస్తుంటారు. వీళ్లకు లక్కీ నెంబర్ 2, లక్కీ వారం సోమవారం, lucky colour milk white.
Milk white, okay.
Rohini, Mrigashira, Ardra, Punarvasu, Pushyami, Ashlesha, Makha వీళ్ళకి ఏంది అంటే గోధుమ రంగు పనిచేయదు తప్ప మిల్క్ వైట్ వాళ్ళు ఈ యొక్క రోహిణి వాళ్ళు మిగతా కలర్లు అన్నీ ఓకే. తర్వాత మృగశిర నక్షత్రం, మృగశిర చిత్త ధనిష్ట ఈ 3 నక్షత్రాలకు లక్కీ నెంబర్ 9, లక్కీ వారం మంగళవారం. వీళ్ళు చిత్త మృగశిర ఆర్ద్ర పునర్వసు పుష్యమి ఆశ్లేష మఖ పుబ్బ వీళ్లకు సిల్వర్ వైట్ పనిచేయదు తప్ప అన్ని కలర్లు పనిచేస్తే వీళ్ళకు లక్కీ నెంబర్ 9, లక్కీ వారం మంగళవారం. వాళ్ళు మకర రాశి వాళ్ళు ధనిష్ట నక్షత్రంలో పుట్టిన మకర రాశి వాళ్ళకు గాతవారం మంగళవారం అయినా కూడా ఈ నక్షత్ర రాశిని పట్టుకుని గాతవారం ఉంటుంది, నక్షత్రాన్ని పట్టుకుని లక్కీ వారం ఉంటుంది.
ఓకే.
అది ఆర్ద్ర స్వాతి శతభిషం వీళ్ళకు లక్కీ నెంబర్ 4, లక్కీ వారం శుక్రవారం. వీళ్ళు ఏంది వీళ్ళకు రెడ్ అంటూ పనిచేయదు. వీళ్ళకు తిక్కు రెడ్ తప్ప రెడ్ కలర్ తప్ప వీళ్ళు ఏ బండి తీసుకున్నా ఏ ఒక్క కలర్ డ్రెస్ వేసుకున్నా ఏం చేసుకున్నా పర్వాలేదు. వీళ్ళ యొక్క లక్కీ కలర్ తేనె రంగు,
తేనె రంగు. ఓకే.
లక్కీ నెంబర్ 4 ఈ నక్షత్రాల వాళ్ళకు. ఈ ఆర్ద్ర స్వాతి శతభిష నక్షత్రం అనేది ఏంటంటే పొలిటీషియన్ మెంటాలిటీ, కంప్యూటర్ మైండ్. అంటే ఈ నక్షత్రాల వాళ్ళు మనుషులు లెక్క ఉండరు, మొత్తం రోబోలే వాళ్ళు ఈ 3 నక్షత్రాలు. తర్వాత పునర్వసు, పునర్వసు విశాఖ పూర్వభద్ర వీళ్లకు లక్కీ నెంబర్ 3, వీళ్లకు లక్కీ వారం గురువారం. వీళ్ళు ఒక ఏంది అంటే వైట్ వీళ్ళకు పనిచేయదు, ఆర్ద్ర వాళ్ళకు రెడ్ పనిచేయదు, వీళ్లకు మిల్క్ వైట్ పనిచేయదు. వైట్ కలర్ తప్ప వీళ్ళు ఏ పని చేసినా ఓకే. లక్కీ నెంబర్ 3, లక్కీ వారం గురువారం, లక్కీ రంగు బంగారు కలర్ అంటే గోల్డ్ కలర్. వీళ్ళు గోల్డ్ కలర్ లోపల ఏ పని చేసినా మిగతా అన్ని బ్లూ బ్లాక్ ఇవన్నీ అన్ని ఓకే. వీళ్ళకు మాత్రం వైట్ కలర్ అంటూ వీళ్ళకి పనిచేయదు. తర్వాత పుష్యమి, పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర వీళ్లకు లక్కీ నెంబర్ 8, లక్కీ వారం శనివారం. వీళ్ళకు రెడ్ కలర్ తప్ప అన్ని కలర్లు పనిచేస్తాయి. వీళ్ళకు బ్లూ, బ్లాక్ అన్ని సూపర్ వీళ్ళకు. తర్వాత ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ యొక్క బిజినెస్ మైండ్ క్యాండిడేట్లు వీళ్ళు. అంటే ఈ యొక్క బుధ మహాదశ వాళ్ళు ఎందుకంటే మనీ మైండ్ క్యాండిడేట్లు వీళ్ళు. 100కి 90% ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వాళ్ళు మనీ మైండ్ క్యాండిడేట్లే ఉంటారు వీళ్ళు. వీళ్ళు బిజినెస్ పరంగా ఏ విధంగా సంపాదించాలి, ఇవాళ ఎంత ఖర్చు పెట్టినాం, ఈ ఖర్చు పెట్టిన డబ్బును రేపు ఏ విధంగా సంపాదించాలి, అది బుధుని యొక్క ప్రభావం. వీళ్లకు లక్కీ నెంబర్ 5, లక్కీ వారం బుధవారం. ఆశ్లేష, మగ, పుబ్బ, ఉత్తర, అష్టమి, చిత్త, స్వాతి వీళ్లకు ఈ యొక్క తేనె రంగు పనిచేయదు. మిగతా కలర్లు అన్ని పనిచేస్తాయి ఈ యొక్క నక్షత్రాల వాళ్ళకు. ఇంకోటి, సహజంగా జాతకాల రీత్యా ప్రతి ఒక్క మనిషికి కూడా కుజ దోషాలు, కాలసర్ప దోషాలు అవి ఉంటుంటాయి.
అవును.
ప్రతి ఒక్క భూమి మీద పుట్టే ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక దోషం లేకుండా భూమి మీద మనిషి పుట్టడు. దీనికి పరిష్కారం ఏంది అంటే ఏ మనిషి జాతకంలో ఏ ఒక్క సర్పదోషం ఉన్నా, ఎట్లాంటి కుజదోషం ఉన్నా కూడా ఎక్కడికో పోయి ఏదో పూజలు చేయించుకునే కన్నా ఇప్పుడు తప్ప వేరే లేదు.
వేల వేల ఖర్చులు పెట్టి మరీ పూజ చేస్తున్నారు.
ఎందుకంటే క్షేత్రానికి పోతాం మనం, కాళహస్తికి పోతాం, లేదు ఎక్కడికో గోకర్ణ పోతాం, లేదు నాసిక త్ర్యంబకేశ్వరం పోతాం.
అవును. అవును.
అక్కడ లక్షల మంది ఉంటారు. చేసే బ్రాహ్మణికి ఇబ్బంది, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. మనకు గంట సేపు చేసే పూజ 10 నిమిషాలు పూజ చేసి పంపిస్తారు. అంటే ఆ క్షేత్రానికే విలువ తప్ప పూజకు మాత్రం విలువ కాదు. పూజ అంటే అక్కడ ఏంది అంటే అందరు లైన్లో ఉంటారు కదా.
అవును.
అయితే వీళ్ళు ఏంది కదంటే వీళ్ళు ఎక్కడ ఉన్నా కూడా, వాళ్ళు ఏ ఊర్లో ఉన్నా కూడా ఈ సర్పదోషము కుజదోషం ఉన్న వాళ్ళు ఒక 11 మంగళవారాలు రావి చెట్టు నాగదేవతకు ప్రదక్షిణ చేయాలి. వాళ్ళు ఏ విధంగా చేయాలి ఏంది అన్నది ఈ దోషం ఉన్న వాళ్ళు కనుక ఉంటే కనుక మనకు కాంటాక్ట్ అయితే మనకు మన ఫోన్ నెంబర్ ఇస్తే వాళ్ళకు ఏ విధంగా చేయాలి, ఎట్లా చేసుకోవాలి మొత్తం చెప్తా. కొన్ని వేల జీవితాలు సెట్ అయ్యే తప్ప కానీ వీళ్ళు లేదు అంగారక హోమాలు సర్పశాంతులు చేయించుకోవాల్సిన అవసరం అంటే ఏం లేదండి. వీళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మా నెంబర్ ఇవ్వండి, వాళ్ళకి ఏ దోషం ఉన్నా కూడా మేము ఏ విధంగా చేయాలి ఏంటి మొత్తం చెప్తా.
ఓకే, ధన్యవాదాలండి. చాలా చక్కగా ఉగాది యొక్క విశిష్టతను మరియు పంచాంగ శ్రవణాన్ని, అదే కాకుండా ఏ నక్షత్రం వల్ల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఏ నెంబర్ లక్కీ నెంబర్ అనేది చెప్పినందుకు చాలా ధన్యవాదాలు. చూసారు కదండి, ఇది ఉగాది యొక్క విశిష్టత. Thank you.